Hello guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. అండ్ నెక్స్ట్ మన వీడియోస్ పోస్ట్ చేస్తే చాలా గ్యాప్ అయితే వచ్చేసింది కదా ఫ్రెండ్స్. నేను వచ్చేసి మా అన్నయ్య మ్యారేజ్ లో అయితే చాలా హడావిడి హడావిడిగా అయితే ఉన్నాను అనమాట. అందుకని చెప్పేసి వీడియోస్ అయితే డిలే అయితే అయిపోతున్నాయి, సరేనా? ఇప్పటి నుంచి అయితే చాలా మంచి మంచి వీడియోస్ అన్ని కూడా పోస్ట్ చేస్తాను, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, సరేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా అన్నయ్య మ్యారేజ్ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఫస్ట్లీ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇప్పుడైతే పెళ్లి రాట అయితే వేయబోతున్నారు. ఫస్ట్ వచ్చేసి ఇంక ఈ రాట అయితే వేస్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కొడుకుని అయితే చేస్తారు. ఇలా వన్ బై వన్ అన్ని కూడా మీకు అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియోస్ చాలా అంటే చాలా చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఫర్దర్ గా వచ్చేసి వీడియోస్ కూడా ఎవరు కూడా మిస్ కాకండి, చాలా అదిరిపోతాయి అనమాట. ఇంకేం ఫ్రెండ్స్ మరి విశేషాలు? ఇక్కడైతే మరి పెళ్లి రాట వేయడం కోసం అయితే అన్ని కూడా ప్రిపేర్ చేస్తున్నారు. పక్కన అయితే చూస్తున్నారు కదా, ఇంకా చాలా హంగామాగా అయితే హడావిడిగా అయితే కొనసాగుతూ ఉంది. ఇంకా పెళ్ళి అంటేనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా అన్ని కూడా చేస్తూ ఉంటారు. ఒకటా రెండా మాటల్లో చెప్పలేము, చాలా అయితే ఉంటాయన్నమాట చేసే కార్యక్రమాలన్నీ కూడా. బట్ కొన్ని కొన్ని ఊర్లో ఒకలా చేస్తారు, కొన్ని ఊర్లో అయితే ఒకలా చేస్తారు. మా అన్నయ్య వాళ్ళది అయితే సింహాచలం. సో అక్కడ ఎలా చేస్తున్నారో అంతా కూడా మీకు అయితే షేర్ చేస్తాను. నా వీడియోస్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇక్కడ మ్యారేజ్ ఎలా చేశారు, మీ ఊర్లో ఎలా చేస్తారని కంపేర్ చేసుకోండి, సరేనా ఫ్రెండ్స్? మరి ఇక్కడైతే అలా హడావిడి అయితే కొనసాగుతుంది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, సరేనా ఫ్రెండ్స్?
నీల గగన ఘన విచలన ధరణి జా శ్రీరమణ. ఆ మధుర వదన నళిన నయన మనవి వినరా రామ. రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంకెవరు మొగుడంట. రామ చక్కని సీతకి. ఉడత వీపున వేలు విడిచిన పుడమి అల్లుడు రాముడే, ఎడమ చేతను శివుని విల్లును ఎత్తిన రాముడే, ఎత్తగలడా సీతని జడను తాళి కట్టే వేళలో రామచ.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పెళ్లిరాట వేసే అయితే మేమైతే వెళ్ళలేదన్నమాట. మేమైతే నెక్స్ట్ డే అయితే వెళ్ళాము. ఇవన్నీ కూడా మా సిస్టర్ అయితే నాకు షేర్ చేసింది ఈ వీడియోస్. సో అందుకని చెప్పేసి నాతో పాటు మీరు కూడా చూడాలని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. నేనైతే పెళ్లిరాట సమయానికి అయితే వెళ్ళలేదు, నెక్స్ట్ డే అయితే వెళ్ళాము. సరేనా ఫ్రెండ్స్, ఇంకా మా అన్నయ్యకి అయితే పెళ్లి కొడుకుని చేయడం ఫైవ్ డేస్ ముందు అయితే వచ్చేసింది అనమాట. ఇదైతే ఫస్ట్ డే చూస్తున్నారు కదా, చాలా హంగామాగా అయితే లేడీస్ అందరూ కూడా ఇక్కడైతే రెడీగా అయితే ఉన్నారు. ఇంకా ప్రతి పెళ్లిల్లోనూ ఫంక్షన్స్ లో లేడీస్ స్పెషల్ అని ఆల్రెడీ మీకు చాలా సార్లు చెప్పాను కదా, ఇంకా అది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఆడాలి లేనిది ఏమీ అవదనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం అందరూ కూడా చేరి ఇక్కడ మా అక్క అయితే పెళ్లి కొడుకుని చేయడం రెడీగా ఉంది. అండ్ ఇలాగా మొత్తం అంతా కూడా కొనసాగుతూ ఉంది ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఎంజాయ్ గా. ఇంకా పెళ్లిళ్ళైనా ఫంక్షన్స్ అయినా ఇంట్లో చుట్టాలందరూ చాలా కలకలలాడుతూ చాలా సంతోషంగా అయితే ఉంటది కదా. నార్మల్ రోజుల్లో మనం నార్మల్ గా ఉంటాం, బట్ పెళ్లిళ్ళు అంటేనే కొంచెం సంథింగ్ స్పెషల్ కదా. సో ఇలా ఆనందంగా సంతోషంగా అందరూ కూడా అయితే గడుపుతూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మ్యారేజ్ వీడియో అండ్ ప్రధానం వీడియో అండ్ నెక్స్ట్ నేను పెళ్లి కొడుకుని చేసిన వీడియో, ఇవన్నీ కూడా అయితే ఉన్నాయన్నమాట. వన్ బై వన్ అన్ని కూడా మీకు అయితే షేర్ చేస్తాను. నా ఛానల్ ఎప్పుడైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Please like, share and subscribe to my channel. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత మంచిగా హ్యాపీగా అందరూ కూడా ఇలా కొనసాగిస్తున్నారో పెళ్లి కొడుకుని చేయడం నాకైతే చాలా బాగా అనిపించింది. బట్ నేనైతే ఫస్ట్ డే అయితే మిస్ అయిపోయాను అనమాట, ఎందుకంటే మేము వెళ్ళలేదు కాబట్టి. నెక్స్ట్ అయితే మేము కూడా అయితే యాడ్ ఆన్ అయితే అవుతాం ఫ్రెండ్స్. ఇంక ఎలా అయితే పెళ్లి కొడుకుని చేయడం అంతా కూడా కంప్లీట్ అయితే అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. హల్దీ అంటే ఇక తెలుసు కదా, చాలా హంగామాగా ఎంజాయ్ గా అయితే ఉంటది కదా, ఇంకా మామూలుగా అయితే ఉండదు. సో నెక్స్ట్ ఇంకా హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట. సరేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి ఓకేనా.
నీ వయసు చెప్పవే జిగేలు రాణి,
ఆరో క్లాసులో ఆపేశానే,
నువ్వు చదివిందంతా జిగేలు రాణి,
మగ్గాల ఇన్సూరెన్స్ చదివేశానే,
ఓ నవ్వు నవ్వవే జిగేలు రాణి,
శక్తి పంచి ఊడిందే పోలీసోళ్ళకే నిద్రలేసనే.
ప్రేమిస్తావన్నాడు జిగేలు రాణి.
జిల్ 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 జిగేలు రాజా, నువ్వు అడిగితే ఏదైనా కాదంటానా? జిల్ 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 జిల్.
చూస్తున్నారు కదా గాయస్, ఇక్కడైతే హల్దీ ఫంక్షన్ అయితే ఇంకా మామూలుగా లేదనమాట, దద్దరిల్లిపోతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే మిస్ అయిపోయాను అనమాట. బట్ అదే టైంకి రైన్ కూడా యాడ్ ఆన్ అవడంతో ఇంకా ఇంకా స్పెషల్ గా అయితే అనిపించింది. ఇంకా ఫుల్ వర్షంలో అయితే ఇంకా లేడీస్ అందరూ కూడా ఇంకా ఫుల్ డాన్స్ అయితే చాలా హంగామాగా అయితే గడిపేశారనమాట. ఇంకా ఈ వీడియోలో అయితే పెళ్లి రాట వేయడం, పెళ్లి కొడుకుని చేయడం అండ్ హల్దీ ఫంక్షన్ అంతా కూడా చేశాను కదా ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు వీడియోస్ లో మొత్తం అంతా కూడా మీకైతే షేర్ చేస్తాను. Please subscribe to my channel. Don't miss to watch my channel. Bye bye.